అందరికీ నమస్కారం. మన భారతదేశం కళలకు పుట్టినిల్లు, హస్తకళా నైపుణ్యానికి పెట్టింది పేరు. అలాంటి మన భారతీయ హస్తకళలు, చేనేత కళలు ఇప్పుడు అంతరించిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా మన భారతదేశంలో కుల వృత్తులు అంతరించిపోతున్నాయి. ఇలా అంతరించిపోతున్నటువంటి కుల వృత్తులపై ప్రత్యేక కథనాలు ఇకపై మన వేగా వెబ్ మీడియాలో ప్రసారం చేయనున్నాం. ఇందులో భాగంగా మట్టిని ప్రమిదగా చేసి ఆ ప్రమిదను దేవాలయానికి అర్పించే మహనీయులు కుమ్మరివారు. ఆదరణ తగ్గినప్పటికీ ఈ కుమ్మరి వృత్తినే ఇంకా నమ్ముకుని జీవిస్తున్న కొంతమందిని మన వేగా వెబ్ మీడియా ద్వారా మీ ముందుకు తీసుకురాబోతున్నాం. అయితే మేము వారి దగ్గరికి వెళ్ళి వారి పరిస్థితిని అడిగినప్పుడు వారు చెప్పిన మాటలు వింటే కడుపు తరుక్కుపోతుంది, కళ్ళు చెముస్తాయి. అంత దీనావస్థలో తూర్పు గోదావరి జిల్లా పిఠాపురంలో కుమ్మరి వీధికి వెళ్ళినప్పుడు అక్కడ వారు చెప్పిన మాటలు, అందరికీ సహాయం చేసే ప్రభుత్వం మాకెందుకు సహాయం చేయదు? ఇదే కుమ్మరి వీధిలో ఒకప్పుడు 50 కుటుంబాలకు పైగా ఈ కుమ్మరి వృత్తిని చేపట్టేవాళ్ళం. అయితే ఇప్పుడు ఈ 50 కుటుంబాలకు కేవలం ముగ్గురు మాత్రమే ఈ వృత్తిలో మిగిలాం. ఇక మాదే ఆఖరి తరం. మాతో ఈ వృత్తి పూర్తిగా మాయమైపోతుంది అంటున్నారు. రానున్న రోజుల్లో అసలు మట్టి కుండ చేసేవాడే కనపడడు అంటే ఆశ్చర్యం కదా. కుమ్మరి వీధి అనేటువంటి ఒక వీధి పేరు మిగులుతుంది కానీ ఆ వీధిలో కుమ్మరి వాళ్ళమే ఉండమేమో. సమాజంలో అధునాతన సాంకేతిక పరిజ్ఞానం బాగా పెరిగి ఆరోగ్యవంతమైనటువంటి మట్టి కుండల్లో, మట్టి పాత్రలలో వండుకు తినడం మనుషులం అందరం మానేశాం. అయితే ఈ మట్టి కుండలు సాంకేతిక పరిజ్ఞానంతో పోటీ పడలేక చతికిల పడుతున్నాయి. ఇది తూర్పు గోదావరి జిల్లా పిఠాపురంలో కుమ్మరి వీధిలో గల కుమ్మరి కళాకారుల ఆవేదన. ఒకప్పుడు ఈ స్థానిక కుమ్మరి వీధిలో 50 కుటుంబాలకు పైగా నివాసం ఉంటూ మట్టి కుండలను తయారు చేస్తూ పేరుగాంచిన కుమ్మరి వీధి ఇది. ఇప్పుడు ఈ కుమ్మరి వృత్తి అంతరించిపోయే ఆఖరి దశలో ఉంది. అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో ప్రపంచం పరుగులు తీస్తూ చేతి వృత్తుల వైభవాన్ని, వాటిని కొనసాగించే వారి జీవితాలను అధోగతి పాలు చేస్తుంది అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ కుమ్మరి కళాకారులు.
ఒక 50 సంవత్సరాలు చేస్తాను పని. అసలు ఏమీ లేదండి. ఇక మా పెద్దలందరూ పోయారు, ఇంకెవరు లేరు. మేము చేసేది ముగ్గురు ఉన్నాం ఇంకా.
ముగ్గురైనా ఇంకా ఆ మట్టి దొరక ఏం దొరక మేము మానేద్దాం అంటున్నాం. ఏ తాటి పనికి వెళ్ళిపోదాం అంటున్నాం. తాటి పనిలోకి వెళ్ళలేకపోతున్నాను, రెండో పని చేయలేకపోతున్నాను. నడవలే పట్టులో తీసి ఇంక ఈ పని మీద అలా వచ్చిన పాల డబ్బు వచ్చినా అలా దీని మీద ఆధారపడుతున్నాను. మట్టి దొరుకుతలేదండి. కుండ తయారు చేయడానికి 2 రోజులు పడుతుంది. ఓనాడు చక్కెర మీద చేసి ఓనాడు మళ్ళీ రాయితో సాకొట్టడం వల్ల వచ్చింది. అది కాకుండా 20 రోజులు నెల పడుతుంది. హోల్సేల్కి వేసేస్తాను, సగం రేటు వస్తుంది. ఇప్పుడు 50 రూపాయలు కుండ అమ్ముతున్నారు అనుకోండి, మాకు ఇచ్చి 25, 20 ఇస్తారు. మాకు సగం రేటు వస్తుంది. అమ్మనాక దారి లేదు కదండి. అమ్మకానికి ఎవరు ఇక్కడ కొనుగోలు అలాంటి కొనుగోలు విడిచిపెట్టిపోతుంటారు. ప్రభుత్వాలు మాకేం సహాయం చేయలేదండి. సాకళ్ళకి, మంగళ్ళకి, చెట్టుకాళ్ళకి, సేనాపతులకి చేశారండి. మా కుమ్మళ్ళకి ఎవరికి ఇవ్వలేదండి. ఎవరికైతే ఇంక ఈ వృత్తి మీద ఉండిపోయాను. ఇంక రెండో పనిలోకి వెళ్ళకపోతున్నాం. రెండో పని చేయలేక ఇంకా ఈ పని మీద ఎంత వచ్చినా ఆధారం అలా ఉండిపోయింది. ఇంక మేము కూడా ఎన్నాళ్ళు చేయలేండి. ఫస్ట్ అయితే మాకు మా పెద్దలు చేసి 30 మంది చేసేవారు. ఇప్పుడు ముగ్గురు మిగిలాండి మేము. ముగ్గురు చేస్తున్నాం. ఇంకా మా పిల్లలు గట్రా ఎవరు నేర్చుకోలేదు. మాతోటి 4-5 సంవత్సరాలతో అయిపోతుంది మా పని. మేము మానేస్తాం. మట్టి కుండలో ఇంకెక్కడ దొరకండి. ఎక్కడో నూటికి నాటికి పై చేసేసి చేస్తుంటారు అంతే. ఇంకెక్కడ చేసేవాళ్ళు ఎవరు లేరు పిఠాపురం. చూసి అట్ట చాలా దిక్కున ఇళ్ళల్లో చాలా ఊళ్ళో మానేశారు పని. కిట్టకని మానేశారు. చుట్టుపక్కల అన్నీ పిఠాపురం గ్రామంలో చుట్టుపక్కల చాలా మంది చేసేవారండి. అంటే మాదాపురం, ఇసిపిల్లి, కొండారం ఇవన్నీ చేసేవారు. అందరూ మానేశారు పని. ఎవరు చేసేవాళ్ళు లేరని ఇంకా ఎక్కడా లేరు. కుమ్మరి అంటే ఒకటే. అంటే మా కుమ్మలు కూడా చాలా మంది స్థలాలు అమ్మేసి కొనుగోలు పోయారు. పెద్దలందరూ చాలా మంది వెళ్ళిపోయారు. అవి మరి కాపులు పైపోయి తెచ్చి కొనుక్కున్నారు.
అయితే మా ఈ కుమ్మరి కుండలను అంత్యక్రియలలో కేవలం తలకొరి కుండలుగా వాడుతూ మా వృత్తికి సమాజం అంత్యక్రియలు చేసేస్తుంది అంటూ వారు వాపోతున్నారు.
మట్టి కుండలో తింటే చాలా బాగుందండి అందరం అప్పుడు. ఆ రోజుల్లో పోయింది. ఇప్పుడు అంతా ప్లాస్టిక్, స్టీల్, సిమెంట్ వచ్చింది. మట్టి కుండ ఎవరు వాడతలేదండి. ఎటు వచ్చినా మట్టి కుండ ముఖ్యమైన కాంతే ఈ ఎవరిని చచ్చిపోయిన కుండ దాకా అదే పెట్టుకెళ్తున్నారండి. ఇంకా అన్నది ఏమీ లేదండి. మట్టి కుండలో వండుకునే వాళ్ళు లేరు. ఒక అరవేళ్ళకి పెట్టుకుని అరవేళ్ళు మానేశారండి. లేదండి, తగ్గిపోయిందండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో వచ్చిన తర్వాత తగ్గిపోయింది అది. అంటే చేసేవాళ్ళు కూడా లేరండి పూజలు.
ఆరోగ్యానికి మట్టి పాత్రలో వంటకం శ్రేయస్కరం అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆ మట్టి పాత్రలు చేసేవారే కనుమరుగైపోతున్నారు. మొక్కలకు ప్లాస్టిక్ కుండీలు, వంటలకు స్టీలు గిన్నెలు, ఇనుప వస్తువులతో ఈ మట్టి కుండలు, మట్టి పాత్రలు పోటీ పడలేక విలపిస్తున్నాయి. సమాజంలో వీటిపై ఆదరణ తగ్గటం, హిందూ వివాహ వేడుకలలో ఉపయోగించే అరివేణి కుండలకు సైతం ఆధునికత అడ్డం తగలటం, రాజకీయ నాయకులు చెరువులు స్వాధీనం చేసుకుని మట్టిని తరలించుకుపోవడంతో కుండల తయారీకి మట్టి కరువవ్వడం, తీరా అష్ట కష్టాలు పడి కుండలు తయారు చేసినా ప్రజలు వీటిని ఆదరించకపోవడంతో భావి తరాలు సైతం ముందు తరాల వారి నుండి ఈ కుమ్మరి వృత్తిని నేర్చుకొనడం లేదు.
తాతయ్య గారు కుండల పని చేస్తున్నారు చాలా కాలం నుండి. ఇది రాను రాను తగ్గిపోతుంది. ఎందుకంటే టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల ఆల్టర్నేటివ్స్ని ప్రతి ఒక్కటైనా, అదేంటంటే ప్లాస్టిక్ కానీ కుండీలు అయితే మొక్కలకి, లేకపోతే గిన్నెలు, సేవండి గిన్నెలు ఇలాంటివి వస్తున్నాయి. పూర్వకాలంలో అలా ఉండేది కాదు. ప్రతి ఒక్కరూ మట్టితో, మట్టి కుండలోనే వండుకునేవారు, ఆరోగ్యం కూడా ఉండేవారు. ఇప్పుడు అలా లేదు, అంటే డిమాండ్ పోయింది. ఎందుకంటే ఎవరు ఆరోగ్యం కోసం ఆలోచించే వాళ్ళు చాలా తక్కువైపోయారు. కళని గుర్తించే వాళ్ళు లేరు. ఇంకా ఈ కళ అంతరించిపోతూ వస్తుంది చాలా వరకు, ఇంకేమీ లేదు. ఒకప్పుడు 50-60 కుటుంబాలు ఉండి చేసి ఇప్పుడు నలుగురు ఐదుగురు ఉన్నారు. ఇదే లాస్ట్ జనరేషన్. ఇంకా దీంట్లో దీని తర్వాత మనం కొందామన్నా కూడా దొరకవు. ఇంకా ఈ కళ నేర్చుకుందాం అనుకున్నా కూడా డిమాండ్ లేకపోవడం వల్ల మేము ఇది నేర్చుకోలేదు. నేర్చుకుని మేము కూడా ఇబ్బంది పడాల్సి వస్తుందేమో అని, మీ నుంచి ఎటువంటి ఆదరణ లేదు. దానివల్ల మేము ఇంకా వేరే వేరే దారుల్లో వేరే పనులు చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఏమన్నా సహాయం చేస్తారని కోరుకుంటున్నాను.
మన తెలుగువారి చేతి వృత్తులలో మరో విలువైన కుమ్మరి వృత్తి చేజారిపోతుంది. మట్టిని ముంతగా మలిచే అమూల్యమైన స్వచ్ఛమైన మట్టి కళ అంతరించిపోతుంది. ఇకనైనా ఏలిన వారు, సమాజంలోని ప్రజలు దృష్టిని సారించి కుమ్మరి వృత్తికి ప్రోత్సాహకాలు అందించి ఈ వృత్తి చేసే కుటుంబాలను ఆదుకుంటాయని వేగా వెబ్ మీడియా ఆశిస్తుంది.
600, 500 గిట్టుబాటు పడుతుంది. నలుగురు ఉన్నారు. ఆ పిల్లలు చదివించే చదివించుకుంటున్నారని, చదివించలేదని కాఫీ పని గట్ట ఇలాంటి పై పై పని గట్ట చేయటం లేదు. అయితే కుండీలు చల్లగెళ్ళియండి. ఇప్పుడు ప్లాస్టిక్ కుండీలు వచ్చేసి చల్లకూడదు. అలాగే వంట సామాను కూడా సేవండి వచ్చేసింది.
చూశారు కదా, ఎంతో ఆరోగ్యవంతమైనటువంటి మట్టి కుండలు చాలా వరకు అంతరించిపోతున్నాయి. ఈ మట్టి కుండలు చేసే కుమ్మరి వృత్తి పూర్తిగా అంతరించిపోతుంది. ఇలాంటి నేపథ్యంలో ఈ కుమ్మరి వృత్తికి కనీసంలో కనీసం దీపావళి రోజున మట్టి ప్రమిదలను కొందాం. అలాగే చల్లటి మంచినీరు, ఆరోగ్యవంతమైన మంచినీరు మట్టి కుండలో, తడి ఇసుక పైన పెట్టిన మట్టి కుండలో ఉంచిన మంచినీళ్లు తాగితే అంతకన్నా ఆరోగ్యం ఉంటుందో చెప్పండి. అలాంటి ఎంతో గొప్పదైన ఆరోగ్యవంతమైన కుమ్మరి కుండలను, కుమ్మరి పాత్రలను, మట్టి పాత్రలను ఉపయోగించేందుకు ప్రయత్నిద్దాం. ఈ కుమ్మరి వృత్తి చేసే వారికి మన వంతు సాయం చేద్దాం. ఊరికనే కాదండి, ఇది చేయడం వల్ల మన ఆరోగ్యం కూడా నిలబడుతుంది. That's all for today. మరొకసారి మరో అంతరించిపోతున్న కుల వృత్తిపై మరో స్పెషల్ ఫోకస్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మర్చిపోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all. Me Shyam Prasad signing off.